హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. ఈరోజు ఆయన గురువు గారైన యుక్తేశ్వర్ గిరి గారిని ఎలా కలుసుకున్నారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మరి ఈ పుస్తకాన్ని చదవమని చాలామంది చెప్తున్నారు కదండి. ఈరోజు ఎవరు ఏం చెప్పారు అన్న విషయాన్ని ముందుగా మరి మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక్కడ ఒక జర్మనీకి చెందిన ఒక పోస్ట్ అండి ఇది. ఒక పేపర్లో వేసిన పోస్ట్. ఒక ఆకర్షణీయమైన జీవితాన్ని ఎప్పుడూ విని ఉండనంత విశిష్టమైన ఒక వ్యక్తిత్వాన్ని సాటిలేని శక్తితోనూ స్పష్టతతోనూ ఈ పుస్తకం వెల్లడి చేస్తుంది. పాఠకుడు ఆద్యంతం ఉత్కంఠంతో నిండిపోతాడు. కేవలం మానసికమైన, ఆధ్యాత్మికమైన మానవ కృషికి మాత్రమే శాశ్వతమైన విలువ ఉన్నదని, మానవుడు తన ఆంతరిక శక్తితో భౌతికమైన అవరోధాలన్నింటినీ జయించగలడని ఈ పుటల్లో తిరిగిలేని రుజువు లభిస్తుంది. ఈ ఒక ఆధ్యాత్మిక విప్లవాన్ని తీసుకువచ్చే శక్తి ఈ ప్రముఖమైన జీవిత చరిత్రకుందని మనం ఎంచాలి. ఇది జర్మనీకి చెందిన ఒక పత్రికలో వేశారండి. ఈ పుస్తకానికి ఉన్న విశిష్టత ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు యుక్తేశ్వర్ గిరి గారితో ఈయనకి అసలు ఎలాగ పరిచయం జరిగింది అన్న విషయాన్ని మరి ఈరోజు తెలుసుకుందామండి. paramahamsa yogananda గారు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అసలు దేవుడి మీద ప్రగాఢ విశ్వాసం ఎలా కలుగుతుంది? అలా కలగాలి అంటేనంటండి, ఏదైనా ఒక అలౌకికమైన ఘటన ఆ భగవంతుడు మన జీవితంలో జరిపించగలడంట. చదవకుండా పరీక్ష పాస్ అవ్వటం అవుతుందంటారా? చదవకుండా పరీక్ష రాసి మనం పాస్ అవ్వగలమా? ఈయన హై స్కూల్ చదువు పూర్తి చేస్తానని వాళ్ళ నాన్నగారికి ఇదివరకే మాటిస్తారండి. కానీ ఈయన అస్సలు శ్రద్ధ పెట్టి చదివేవారు కాదు. నెలలు గడుస్తున్న కొద్దీ కూడా ఈయన అసలు స్కూల్కి వెళ్ళటం, తరగతులకి హాజరవ్వటం చాలా తక్కువైపోయేది. ఈయన ఎక్కువ ఎక్కడుండేవారంటే ఆ కలకత్తా స్నానాల రేవుల్లో ఉన్న నిర్జన ప్రదేశాలకే వెళ్ళేవారండి. ఆ రేవుల్లో ఆనుకుని ఉన్న శ్మశానాలు ఉంటే, ముఖ్యంగా ఎంతో రాత్రిపూట భయంకరంగా ఉండే ఆ శ్మశానాలు ఈ యొక్క paramahamsa yogananda గారిని బాగా ఆకట్టుకున్నాయండి.
ఈయన మరణం లేని మహాతత్వాన్ని అన్వేషించేవారు. అందువల్ల ఆ బోడి పుర్రెలను చూసి అస్సలు బెదిరిపోయేవారు కాదు. ఆ శ్మశానంలో ఎన్నో రకరకాల చెల్లాచెదురుగా పడి ఉన్న ఆ ఎముకల నుండి ఆయన ఆ నైరాస్య నిలయంలో చూస్తేనంట మానవ జీవితం ఎంత అపరిపూర్ణమైందో కదా అనేది ఈయనకి స్పష్టమైందంట. ఎక్కువ ఈయన అర్ధరాత్రి జాగరణలు చేసేవారండి. కానీ చదువుకునే విద్యార్థులు ఎందుకు చేస్తారు? చదువుకోవటానికి చేస్తే ఈయన మాత్రం మహాతత్వం కోసం రాత్రిపూట జాగరణలు చేసేవారండి. హిందూ హై స్కూల్లో సంవత్సరాంత పరీక్షలు జరిగే వారం గబగబా దగ్గర అవటం మొదలుపెట్టింది ఈయనకి. ఈయన పరీక్షాకాలం ఎప్పుడైతే దగ్గర పడుతుందో అప్పుడు శ్మశాన వాటిక కంటే పరీక్షాకాలం చాలా భయ ఉత్పాతాన్ని కలిగించిందంట. అయినా కూడా ఈయన మనసు ఎప్పుడు ప్రశాంతంగానే ఉందంటండి. ఈయన తరగతి గదుల్లో కంటపడ్డ జ్ఞానాన్ని తవ్వి తీస్తూ కూర్చున్నారంట. కానీ ఈయనకి ప్రణవానంద స్వామి వారిలాగా ఒకే సమయంలో రెండు చోట్ల సులువుగా కనపడే విద్యేమీ లేదు కదా. అయితే ఈయన ఉన్న సంకట స్థితి నుండి ఆ భగవంతుడు బయట పాడేస్తాడు అనేదే ఈయన ఒక ఆలోచన అంటండి. కష్టాలు వచ్చినప్పుడు ఆ భగవంతుడు యొక్క లీలా విశేషాలు ఎంతో అద్భుతం కదా, అసలు వివరించడానికి వీలు కాకుండా ఉంటాయి. 1000 దృష్టాంతాల్లో కూడా కళ్లకు కట్టినట్టు మనం వాటిని సమూలంగా భక్తుడికి హేతురాహిత్యం అనేది ఏర్పడుతుంది. ఈయన ఒకరోజు అలా రోడ్డు మీద గడ్పార్ రోడ్లో నడుస్తూ ఉంటేనండి ఇతని ఫ్రెండు కనిపించి, ఏంటి ముకుందా ఈ మధ్యన అసలు బొత్తిగా కనిపించడమే మానేశావు అని ఒకనాడు మధ్యాహ్నం అడుగుతాడండి. తన పేరు నంటు అనమాట పేరు. అతను అలా అన్నప్పుడు నువ్వంటే తెలివైన విద్యార్థివి అంటే నంటూ పక్కపక్క నవ్వుకుంటాడంటండి. నువ్వు చివరి పరీక్షలకే అసలు నువ్వు బొత్తిగా తయారవ్వకుండా ఉన్నావు, నీకు నేనేమైనా సహాయం చేయగలనా, చేయాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలకి ఈయనకి ఒక దివ్యమైన వాగ్దానం లాగా ఈయన చెవుల్లో పడతాయండి. మంచి హుషారుగా నంటూతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తారు. మాస్టర్లు పరీక్షల్లో ఏమేమి క్వశ్చన్లు ఇవ్వచ్చు అని అతను నంటూ కొన్ని ప్రశ్నలు సమాధానాలు తయారు చేసుకుంటాడండి. ఆ ప్రశ్నలు సమాధానాలు కొంచెం బ్రీఫ్గా paramahamsa yogananda గారికి చెప్తాడనమాట. ఈ ప్రశ్నలతో ఆయనలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందండి. పరీక్షలు వెళ్ళే కుర్రాడికి చాలా మందిని పరీక్షల్లో బోల్తా కొట్టిస్తాయి, కానీ నువ్వు సమాధానాలన్నీ గుర్తించుకో, దెబ్బ తినకుండా బయటపడతావు అని నంటూ చెప్తాడు. ఈయన అక్కడి నుంచి బయలుదేరేటప్పటికి చాలా రాత్రి అయిపోతుందండి. ఈయన అప్పటికప్పుడు పండించుకున్న ఆ పాండిత్యంలో పిటపిటలాడిపోతూ ఆ రాబోయే గడ్డు రోజుల్లో ఆ పాండిత్యం యొక్క అలాగే నిలిచిపోతాయని ఎంతో భక్తితో ప్రార్థన చేస్తున్నాడు. అంటూ ఆ పరీక్షకున్న అనేక పాఠ్య విషయాలన్నీ బోధించాడు కదండి. ఆ తొందరలో టైం చాలపోవడం వల్ల ఈయన సంస్కృతికి సంబంధించిన కోర్సు సంగతి మర్చిపోతాడు. ఆ పొరపాటుని దేవుడికి భక్తిపూర్వకంగా గుర్తు చేశాడంటండి. నేను ఇలాగ సంస్కృతానికి సంబంధించిన విషయాన్ని మర్చిపోయాను, నేనేమి ప్రాక్టీస్ చెయ్యలేదు అని. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching friends. ఏదైనా ఒక స్థితికి మనం ఎదగాలి అంటే ఆ భగవంతుడు మనకి ఏదో విధంగా మనకు సహాయం చేస్తూనే ఉంటాడు అనటానికి ఈ యొక్క అధ్యాయం చాలా ప్రతీక. అన్నీ ఇలాంటి సన్నివేశాలే కనబడతాయి అనుకుంటున్నాను నేను. Thank you for watching.